Hi, hello, నమస్తే, welcome back Naresh Mohan Telugu channel. ఈరోజు అక్టోబర్ ఫస్ట్ మంగళవారం, టైం వచ్చి త్రీ థర్టీ అవుతుంది. అరే చలో ఊబర్ ఆన్ చేద్దాం. నిన్న అలా అయింది, ఈరోజు చూద్దాం. అక్టోబర్ ఫస్ట్ రీడింగ్ కూడా జీరో చేసుకున్నా. చలో ఆన్లైన్లోకి వెళ్ళిపోదాం. ఓకే చూద్దాం ఫస్ట్ బుకింగ్ ఎక్కడికి వస్తుంది ఏంది. ఊబర్లో ఫస్ట్ బుకింగ్ ఎయిర్పోర్ట్కి వచ్చిన. ఇంకోటి నేను మీకు నిన్న నా అది హోల్డ్లో పడింది కదా, పదిహేను నిమిషాలని వన్ అవర్ అవుతున్నా కూడా హోల్డ్లో నుంచి వెళ్ళలే కదా, వాటిని మీకు అప్డేట్ ఇస్తా అన్న. తర్వాత నాకు సిక్స్ అవర్స్కు అప్డేట్ అయితే అయింది హోల్డ్లో నుంచి. ఇగో ట్వంటీ అవర్స్ ఎయిట్ అవర్స్కి అప్డేట్ అయింది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగో మనకు మెసేజ్ వచ్చి బ్లాక్ అయింది. మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ ముందర అంటే గ్యాప్లో ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ మనకు ఆన్ అయింది. అదే ఫస్ట్ బుకింగ్ ఎయిర్పోర్ట్కి వచ్చిన. ఇగో ట్వంటీ త్రీ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్కి ఫోర్ ఫిఫ్టీ టూ ఇచ్చిండు. అమౌంట్ చెప్తున్నా కదా, ఫేర్ అయితే చాలా దారుణంగా తగ్గించేసిన రేట్లు అయితే. ఇంకా ఇక్కడికి వచ్చా మనం లెస్గో అయితే రాలేదు. సీరియల్ క్యూ చూస్తే టూ మచ్ ఉన్నది, two seventy one two sixteen seventy అవ్వదు. మళ్ళీ ఖాళీగా పోవాల్సింది. ఏం ఏం చేస్తాం ఇంకా, అటు పోవాలి ఇంకా శంషాబాదు అటు తిరుగుతూ ఉండాలి ఇంకా బుకింగ్స్ కోసం. ఫస్ట్ బుకింగ్ వచ్చింది అనేది వచ్చే వచ్చేటని తీసేసుకున్నా తప్పక. ఇంకా ఎగ్జిట్ ర్యాంప్ దిగుతున్నా. చలో ఎయిర్పోర్ట్ నుంచి డ్రాప్ చేసి మళ్ళా నార్సింగ్ వరకు ఖాళీగా వెళ్ళిపోయినా. మళ్ళీ నార్సింగ్ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ వచ్చింది బుకింగ్. ఇగో twenty six kilometres sedan booking four eighty seven. మళ్ళీ కూడా ఇడు సిరియలేడు మరి. ఇగో ఇడు నాకు ఏమవుతుంది డిసైడ్ అయినట్లున్నాడు. ఎయిర్పోర్ట్ మళ్ళీ ఇప్పుడు బయటికి పో, ఏ ఖాళీగా తిరుగుడే ఎక్కువ ఉంటుంది. ఇంకవే పడుతున్నాయి, ఎయిర్పోర్టే పడుతున్నాయి. ఏ తీసుకోవాలి ఇంకా, అది కాకపోతే ఇంకేం తీసుకోవాలి ఏం అర్థం కాదు. ఏం చేద్దాం తప్పదు ఇంకా ఏదో ఒకటి.
గోవా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ ఎయిర్పోర్ట్కి పోయినా. ఈ ఎయిర్పోర్ట్ డ్రాప్ చేసి మళ్ళీ నార్సింగ్ పోతే మళ్ళీ నార్సింగ్ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ పడింది. ఇంకా ఇట్లా కాదులే అని ఎయిర్పోర్ట్ డ్రాప్ చేసి సీరియల్ రాలేదు. ఎల్బీనగర్ సైడ్ వచ్చాను. నో నో బుకింగ్స్. మొత్తం మూడు బుకింగ్లు అయినాయి ఇప్పటి వరకు. టైము తొమ్మిదిన్నర, పదమూడు వందలు, తొమ్మిదిన్నర అయింది. కిలోమీటర్ అయితే బాగా తిరిగింది. ఇంకొకటి ఇప్పుడు ఒకటి రిజర్వేషన్ ఉన్నది ఇందిరామెట్ నుంచి, అది పదకొండు పదిహేనుకు ఉన్నది, పదకొండు పదిహేనుకు ఉంది. అయితే ఇంకా అటు బుకింగ్ పడితే కన్నా వెయిట్ చేద్దామని చూస్తున్నా, చూడాలి ఇంకెలా అవుతుందో. రిజర్వేషన్ ఎయిర్పోర్ట్ బుకింగ్ అయితే కంప్లీట్ అయింది. తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు క్యాష్ టు కలెక్టెడ్ వచ్చింది. అబ్బా పిన్ వచ్చింది ఊబర్గో. అయితే దీనికన్నా ముందు మీకు ఒకటి చూపించాలి. అయితే ఎయిర్పోర్ట్ నుంచి ఖాళీ వెళ్ళినా కదా, బయటికి వెళ్ళినాక ఒక ట్రిప్ తీసుకున్నా. వన్ ట్వంటీ చూపించింది, ఫైవ్ కిలోమీటర్స్ చూపించింది, కానీ సెవెన్ కిలోమీటర్స్ ఉండేది, అది సెవెన్ పాయింట్ ఫైవ్ సంథింగ్ ఉండేది. అయితే సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్కి వాడు ఎంత ఇచ్చిండు, తొంభై ఆరు రూపాయలు ఇచ్చిండు. దారుణంగా ఇచ్చిండు అసలు అమౌంట్ అయితే. ఇగో ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ తొంభై ఆరు రూపాయలు. ఏందయ్యా రేట్ ఇది? దేవుడు అసలు దారుణంగా ఇస్తుండు. ఇది ర్యాంపు ఈ మధ్యన ఫుల్ జామ్ అవుతుంది. ఇగో దాని తర్వాత ఇది రిజర్వేషన్ బుకింగ్. టైం పన్నెండున్నర అయింది, పన్నెండున్నర అయింది టైము. ఊబర్ గో అయితే వచ్చింది. Let's go. ఇప్పుడు లంచ్ చేసేసి క్యాంటీన్లోకి లంచ్ చేసేసి పిన్ తీసుకొని వెళ్ళిపోవాలి. తినేసి వచ్చేలోపు ఇగో సీరియల్ వెళ్ళిపోయి ఫైవ్ నైన్ టిప్స్ అని పడుతుంది. సీరియల్ నెంబర్లో పడతలేదు. ఇదైతే ఫస్ట్ టైం ఫేస్ చేసిన. అప్పుడు let's go ఉండేది కదా, ఊబర్ గో ఉండేది పిన్ను. పోయి తినేసి వచ్చిన క్యాంటీన్లో ఎయిర్పోర్ట్లోనే. వచ్చేలోపు సీరియల్ వీగింది. ఇప్పుడు మళ్ళీ మనము ఉచిత సేవ అన్నట్టు మళ్ళీ ఖాళీగా పోవాలి. ఇది ఒక బ్యాటర్ అర్థమవుతలేదు. సరే కానీ నెంబర్స్ పడాలి, నెంబర్స్ పడతలేదు. ఏం చేద్దాం, సరే కానీ బయటికి వెళ్ళిపోదాం. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన, బట్ బుకింగ్స్ ఏం పడలేదు. టైం ఇప్పుడు నాలుగు అవుతుంది, పొద్దున్న నాలుగు, ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్ అవుతుంది ఇప్పటికి మనం ఆన్ చేసి. ఫోర్ మనం త్రీ థర్టీకి ఆన్ చేసాం కదా, పోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఆఫ్లైన్ చేసిన, ఇది లాస్ట్ డ్రాప్. మొత్తానికి మన సంపాదన రెండు వేల మూడు వందలు. కిలోమీటర్ ఎంత తిరిగిందంటే షాక్ అయిపోతారు అసలు. మూడు వందల నలభై కిలోమీటర్ అంటే మనకి అప్పుడు కిలోమీటర్కి ఎంత వచ్చింది? చాలా అంటే చాలా దారుణం. ఏడు రూపాయలు కిలోమీటర్ పడింది మనకి తిప్పిందంతా. సరే రెండు వేల మూడు వందల్లో మనకి ఒక పదకొండు వందలు సిఎన్జి అంటే అప్పటికి పన్నెండు వందలు, పన్నెండు వందలు మనకు ఈఎంఐలు మెయింటెనెన్స్ అన్నీ ఒక వెయ్యి రూపాయలు, ఇంకో రెండు వందలు మన సంపాదన రెండు వందలు. కానీ ఏదేమైనా సరే మన లక్షాధికారి రావాలి. ఎన్ని జన్మలైనా సరే ట్రై చేద్దాం. మన పరిస్థితి ఇట్లా ఉంది, ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. కొంతమందికి ఇది నమ్మరు అనమాట, నిజంగా ఉందా. ఇప్పుడు ఎట్లా అంటే అది అబద్ధమైనా సరే చెప్తే తక్కువ నమ్ముతారు, నిజము చెప్తే నమ్మడానికి చాలా కష్టం అన్నమాట. ఓకే, ఇదనమాట ఈ వాల్టీ వరకు అయితే వీడియో. మరి నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you for watch video. Bye bye.